ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా ఋషియజ్ఞం అనేటటువంటి ఉద్దేశంతో సనాతన ధర్మంలో ఉండేటటువంటి అనేకమైనటువంటి మంత్రాలు, స్తోత్రాలు, తత్వము ఇత్యాదివన్నీ కూడా మీకు నేను వివరించి తెలియచేస్తున్నాను. మానవుడికి ఒక చిన్న ఇది ఉంటుంది కోరిక, అంటే స్వల్పం చేస్తే చాలండి, అనంతంగా చేసేటటువంటి సమయం కానీ అంత ఓపిక కానీ ప్రస్తుత కాలంలో లేదు. కనుక స్వల్పానుష్ఠానంతో అధికమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి వాటి కోసమే మనము తిరగేస్తూ ఉంటాం. యూట్యూబ్ చూస్తున్నారు, అనేక మంది మహాత్ముల యొక్క వీడియోలు చూస్తూ ఉంటాం. మనం అక్కడ మొట్టమొదటిగా సమయాన్ని చూస్తాము, సబ్జెక్ట్ చూస్తాము. అంటే ఇది ఆచరించేదానికి సులువుగా ఉన్నదా, ఇది ఆచరిస్తే మనకు అనంతమైన ఫలితం కలుగుతుందా అనేదే మన మస్తిష్కంలో కూర్చొని ఉంటుంది. దాని ప్రకారంగానే మనం అన్వేషిస్తాం కదా. కనుక ఇది మానవుడి యొక్క తప్పిదమేం కాదు, ఇది ప్రస్తుత కాల పరిస్థితులు అలా ఉన్నాయి. కనుక మనకు దీనికి భగవద్గీత శ్లోకం కూడా ప్రామాణికమే. స్వల్పమభ్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్తని కృష్ణ పరమాత్మ అంటాడు. స్వల్పమభ్యస్య ధర్మస్య, నువ్వు ధర్మాన్ని అంటే అనుష్ఠానాన్ని, ధర్మం అంటే ఇంద్రియ గోచరం కానటువంటి అనుష్ఠానం, కేవలము శాస్త్రముల ద్వారా తెలుసుకోబడేటటువంటి విషయాన్ని ధర్మం అంటే. అది స్వల్పం నువ్వు అనుష్ఠానం చేసిన త్రాయతో రక్షింపబడతావు మహాభయాత్తు, మహాభయముల నుండి. మహాభయం అంటే ఏముంటుందండి మనిషికి? మృత్యువే. లేదు మృత్యువుకు సమానమైనటువంటి అనేకమైన దారిద్ర్యములతో కూడుకున్నటువంటి భయాలు, కుటుంబ పోషణ, జీవన గడిచేదానికి ద్రవ్యము, ఇవే కదా మనకు కావాల్సింది. వీటిని మనకు ఉపాసనాకాండ, గరుడ పురాణం అనగానే భయపడిపోతాం మనం. కానీ సాక్షాత్తు అనేకమైనటువంటి విషయాలు మనకు గరుడ పురాణంలో కనిపిస్తాయి. కానీ మనం చదవము, ఎందుకంటే ఇంట్లో కూడా పెట్టుకోం దాన్ని. పెట్టుకుంటే ఏదో అశుభాలు కలుగుతాయి అనేటటువంటి అపోహలో బ్రతుకుతున్నారు ఈనాటికి. అక్కడ మనకు గరుడు కశ్యపుడికి చెప్పినటువంటి ఒక గొప్ప అమృతేశ మంత్రం ఒకటి ఉంది. ఇది కేవలము మూడే మూడు బీజాక్షరాలు, చాలా చిన్నది. ఒక గంట కూర్చుంటే ఒక 5,000 10,000 జపం కూడా చేయొచ్చు. అంత సులభమైనటువంటి మంత్రం ఇది. ఇక్కడ కేవలము బీజాక్షరాలే. ఈ మూడు బీజాక్షర మంత్రము అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే తప్ప జపించేదానికి సాధ్యం కాదు. ఇప్పుడు నేను చెప్పే కదా, చూస్తాం ఎంతమంది చేస్తారు, చేయరు కూడా. ఒకవేళ చేసినావా నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు. నీవు అనేక జన్మల్లో చేసుకున్నటువంటి పాపపు రాశి ఏదైతే ఉందో అది కరిగించి కరిగిపోయేటటువంటి సమయం వచ్చింది అన్న వారు మాత్రమే ఈ మంత్రాన్ని నా నుండి అర్థిస్తారు. ఆర్దే గృహే నివర్తంతి శ్మశానో మిత్రబాంధవాః సుకృతం దుష్కృతం చైవ గచ్చంతి మనుగచ్చత అని నీతి శాస్త్రం చెప్తుంది. నువ్వు కష్టపడి సంపాదించిందంతా కూడా ఇంట్లోనే వదిలేసి వెళ్తావు. శ్మశానో మిత్రబాంధవాః, శ్మశానం వరకు వస్తారు నీ మిత్రులు బంధువులు అందరూ కూడా. కానీ నీతో వచ్చేది ఎంతో తెలుసా? సుకృతం దుష్కృతం చైవ, నువ్వు చేసినటువంటి కర్మ నీతోటే వస్తుంది. అర్థమవుతుంది? కనుక అట్టి విశేష పుణ్యం ఉంటే తప్ప ఈ మంత్రాన్ని జపం చేయటం అనేది అసాధ్యమని నేను ముందే మీకు హెచ్చరిస్తున్నాను. ఈశ్వర కృప ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు.
ఈ జపం వల్ల ఏమవుతుందో తెలుసా? ప్రాణి అంటే జీవుడు సంపూర్ణమైనటువంటి పాపపు కొరల నుండి, పాపపు చేష్టల నుండి, భయంకరమైన పాపాలు అన్నీ కూడా వాటి నుండి విముక్తుడవుతాడు. మృత్యు సమానమైనటువంటి భయాలు తొలగిపోతాయి. ప్రతిరోజు ఒక 100 సార్లు జపం చేసామనుకో, పవిత్రంగా ఎక్కడైనా కూర్చొని 100 సార్లు అన్నది ఇక్కడ. ఆ జపం చేత వేదాధ్యయనం చేయాలంటే అర్హత కావాలి. కానీ అందరూ వేదాధ్యయనం చేయలేరు. వేదాధ్యయనం చేస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో కేవలము ఈ 3 బీజాక్షరాల్ని 100 సార్లు జపం చేస్తే అంతటి పుణ్యము నీ ఖాతాలో పడిపోతుంది. యజ్ఞేన యజ్ఞమజయంతి దేవాహతాని ధర్మాణి చెప్తారు కదా మనకు. అతి పవిత్రమైనటువంటి కర్మ ఏమిటి? యజ్ఞం చేయటం. దేవతను ఉద్దేశించి ద్రవ్యాన్ని త్యాగం చేయటమే యజ్ఞం. దేవతోద్దేశ్యేన ద్రవ్యత్యాగాత్. అలాంటి అనేకమైన యజ్ఞాలు మనకు వేదంలో చెప్పబడ్డాయి. ఆ యజ్ఞాలు ఈ రోజుల్లో చేయటం కష్టం. ఏదో మంటేసి నెయ్యి పోయంగానే యజ్ఞం అనుకుంటే పొరపాటు. దానికి చాలా నియమాలు, నిష్టలు, స్థలశుద్ధి, వాక్శుద్ధి ఇత్యాదివన్నీ కావాలి. 4 రేకులు పెట్టి రేకులతో చేసినటువంటి, పూర్వం కూడా చెప్పినట్టు గుర్తు నేను, ఆ యజ్ఞగుండాల్లో వేస్తున్నారు. ఎంత సమిధ వేయాలి, ఎంత ఆహుతి వెయ్యాలి, అవన్నీ లెక్కుంటాయి. కనుక అలాంటి మహత్తరమైనటువంటి యజ్ఞాలు చేయలేని వాడు ఈ 3 బీజాక్షరాలు జపం చేశాడా, నీ జన్మధన్యం. అనేక యజ్ఞాలు చేసినటువంటి పుణ్యం నీకు లభిస్తుంది. ముఖ్యంగా అనేక తీర్థాల స్నానం చేసినటువంటి పుణ్యం నీకు లభిస్తుంది. 3 సంధ్యల్లో దీన్ని గ్రహించి గురువు ద్వారా 3 సంధ్యల్లో 108 సార్లు చొప్పున 3 సంధ్యల్లో జపం చేసేవా, దాని వర్ణన చెప్పటం అసాధ్యమైంది. ఇది అమృతాదేవి యొక్క, అంటే అమృతేశ్వరుడు, అమృతేశ్వర మహాజపం అంటారు. ఇలా మూడు సంధ్యల్లో చేసినటువంటి జపం వల్ల 108 సార్లు కఠినాతి కఠినమైనటువంటి విఘ్నాలు తొలగిపోతాయి, దారిద్ర్యం పూర్తిగా నశించిపోతుంది. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సకల దేవతల యొక్క ఆశీర్వచనము ఈ మంత్ర జపం చేసేటటువంటి వారి మీద ప్రసరిస్తుంది. ఇది చెప్పేది నేది అతిశయోక్తి కాదు సుమా, అంత ఉత్కృష్టమైనటువంటి జపం ఇది. ఒక్క నెల రోజులు జపం చేసినావా మూడు సంధ్యల్లో వృద్ధాప్యంలో కలిగేటటువంటి బాధలు, మహావ్యాధుల నుండి కలిగేటటువంటి బాధలు, శత్రువులపై జయం సాధిస్తాం. ఈ మంత్ర వర్ణన చేయటానికి కూడా శక్తి లేదు ఎవరికీ కూడా. అంత ఉత్కృష్టమైనటువంటి ఈ యొక్క అమృతేశ్వర స్వామి యొక్క మంత్రం. ఇక పూజ చెప్పారు, అది మీరు చేయలేరు నేను చెప్పినా కూడా. కేవలము శ్రద్ధతో భక్తితో మంత్ర జపం మొదలు పెట్టేవా ఎంత అనేది అది చెప్పటం సాధ్యం కాదు. 108 మూడే మూడు బీజాక్షరాలు కాబట్టి నువ్వు కొన్ని లక్షలు కూడా చేయొచ్చు నీలో శ్రద్ధ ఉంటే. వాడికి మృత్యువు లేదు, మృత్యువుని జయిస్తాడు. అంటే ఏమిని, ఇక తిరిగి పుట్టడు నేను అర్థం. చేస్తారా? ఏమి స్వామి బూరిస్తున్నారే మంత్రం చెప్పరా అని చెప్పేది కాదు ఇది. నీకు పూర్వమే చెప్పినాను నేను. జపం చేయదలుచుకున్నావా తక్షణమే ఫోన్ చేయి నాకు, నీ చెవులో చెప్తాను దీన్ని, నేను నీకు చెవులో చెప్తాను. వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టను నేను, చెవిలోనే చెప్తాను. మూడే మూడు బీజాక్షరాలు, అది గ్రహించావా బస్ నువ్వు ఒక్కడివే జపం చేయాలి. మంత్రం చేసేదానికి నియమం ఉంటుంది, చెప్పేవాడు వినేవాడు రెండు చెవులే, మూడో చెవికి తెలియకూడదు. ఏమండి యూట్యూబుల్లో నుంచి ఇలా చేయొచ్చా అని ప్రశ్నించొద్దు, నేను చెప్తున్నాను ఈ ఒక్క మంత్రానికి మీకు నేను శుచిర్భూతుడవై బెడ్లో పడుకోండు, ఏదో నా వీడియో కనిపించింది ఇప్పుడు, ఆ వెంటనే స్వామి మంత్రం చెయ్యి, పొరపాటును కూడా అడగొద్దు. చూసావు కదా, గ్రహించేవు కదా మంత్రం. పైకి లేచి ఉదయం కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ శుచిర్భూతులవే స్నానం చేసుకుని శుచిగా ఉన్నావా? కింద కూర్చొని ఉన్నావా? కింద కూర్చోలేదా? ఒక కుర్చీలో కూర్చొని ఉన్నావా? ప్రశాంతంగా కూర్చోన్నావా? లేదా దైవ సన్నిధిలో ఉన్నావా? అప్పుడు మాత్రమే ఫోన్ చెయ్యి. అంతే బెడ్రూమ్లో పడుకొని టీవీ చూస్తూ ఫోన్ చేసి ఆ స్వామి నాకు మంత్రం చెప్పు అని దయచేసి మాత్రం అడగొద్దు. నేను చెప్పినది మీకు పారదు. నువ్వు శుచిర్భూతులమై ఫోన్ చేశావా 9966690246కి కాల్ చెయ్యి. నేను స్వామి శుచిగా స్నానం చేసుకొని పవిత్రంగా ఉన్నాను, నాకు ఆ మూడు బీజాక్షరాల చెవిలో చెప్పండి అని అన్నావా, నేను చెప్తాను. ఇక ఆనాటి నుండి నువ్వు మొదలుపెట్టు. ఎంత జపం చేస్తావది నీ శ్రద్ధ భక్తి ఫలితం నీకే తెలుస్తుంది. ఒక యజ్ఞం చేయాలంటే అనంతమైన కోటి ఖర్చులు ఉంటాయి. ఒక వేదాధ్యయనం చేయాలంటే అనంతమైనటువంటి అర్హతలు కావాలన్నా. అలాంటి వేదాధ్యయనం చేసిన పుణ్యం, యజ్ఞ యాగాదులు చేసిన పుణ్యం, తీర్థయాత్రలు చేసిన పుణ్యం, దాన ధర్మాలు చేసినటువంటి పుణ్యం ఒక్కటేమిటండి, సమస్త దారిద్ర్యాలను నిర్మూలించగలిగిన మహాశక్తివంతమైనటువంటి ఈ మూడు బీజాక్షరాలు. కనుక ఈ విషయాన్ని గ్రహించి, చెప్పిన విషయాన్ని చూచి, ఈ వీడియో 2-3 సార్లు విని నాకు ఫోన్ ఎలా చేయాలో అర్థం చేసుకో. సాయంత్రం 5:30 నుండి 7 గంటల వరకు చేయొద్దు, నేను అనుష్ఠానంలో ఉంటాను. అలాగే ఉదయం పూట 8:30 వరకు ఫోన్ చేయొద్దు, అనుష్ఠానంలో ఉంటాను నేను, ఆ పైన నువ్వు చేయండి. చెప్పే కదా, స్నానం చేసుకొని శుద్ధంగా కూర్చొని పవిత్రమైన మనసుతో మాత్రమే నాకు ఫోన్ చేయండి. ఏదో టెస్ట్ చేస్తాం, ఏదో పరీక్షిస్తాం, నువ్వు నన్ను పరీక్షించాల్సిన అవసరం లే. నన్ను పరీక్షించేటటువంటి వాడు నా పరమాత్మ పైన ఉన్నాడు. ఈ విషయాన్ని గ్రహించి పవిత్రమైనటువంటి మనసుతో స్వీకరించు, జపించు, తరించు. మళ్ళీ మనుష్యత్వం వస్తుందో లేదు నీకు తెలీదు, ఎవడు చెప్పలేడు. నువ్వు తిరిగి మనుష్యుడిగానే పుడతావని. ఏ కుక్కగా పుట్టొచ్చు. కుటుంబం మీద అధికమైనటువంటి ప్రేమతో చచ్చిపోయినటువంటి వారు కుక్కలుగా పుడుతున్నారని మనకు పెద్దోళ్ళు చెప్తుంటారు. కనుకనే ఈరోజు ఇంటింట్లో కుక్కలు ఎక్కువైంది. వారు మీ పూర్వీకులే, మీ మీద ప్రేమ సరిపోక భోగాలు అనుభవిస్తూ ఉన్నారు. అక్కడ ఇళ్లలో కూర్చొని బెడ్ల మీద పడుకుంటాయి కుక్కలు, మీ పిల్లల్ని ఆడిస్తుంటాయి. ఎందుకంటే మీ పూర్వీకులే కదండి. అలా మనుష్యత్వం మళ్ళీ వస్తుందో లేదో తెలియదు ఎవడికి. కనుక ఈ ఉత్కృష్టమైనటువంటి ఆ గరుడు చెప్పినటువంటి మహత్తరమైన మంత్రాన్ని మీరు గ్రహించి, ఎందుకంటే మీరు తరించాలనేది మా ఆశ. కనీసం 10 మంది తరించినా నా జన్మ ధన్యమవుద్దని నేను భావిస్తాను. నేను ఇందులో నా స్వార్థమేమీ లేదు. అందరూ కూడా సుఖంగా, ఊరికి నన్ను ఒట్టు అంటే పోతుందండి, సర్వే జనా సుఖినో భవంతు అని కడుపులో ఎంత కల్మషాన్ని పెట్టుకొని సర్వే జనా సుఖినో భవంతు అన్నప్పుడు మనం ఏం చేయాలి? ఆ సుఖం ఉండేవా దానికోసంగా నువ్వేం ప్రయత్నం చేస్తున్నావు? కనుక ఈ వీడియోని శ్రద్ధగా విన్నటువంటి వారు, ఆ మంత్రాన్ని కోరుకునేటటువంటి వారు 9966690246కి కాల్ చేసి గ్రహించి తరించి ఆనందంతో మృత్యువును జయిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.